సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలం మట్టపల్లిలో అతి పురాతన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు గురువారం ప్రారంభమయ్యాయి. 2 రోజుల పాటు నిర్వహించిన ముక్కోటి ఏకాదశి ఉత్సవాల్లో రెండు తెలుగు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ ధర్మకర్తలు మట్టపల్లి రావు విజయ్ కుమార్, ఈవో సిరికొండ నవీన్ తెలిపారు. ఈ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు 2 రోజుల పాటు నిర్వహించనున్నారు. గురువారం రాత్రి వేదాధ్యయన క్రతువులలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున 5 గంటలకు ఆలయ ఉత్తర ద్వారం నుంచి భక్తజనులకు స్వామివారి దర్శనాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠ వాసుడిగా స్వామివారి అలంకృతులై భక్తులకు దర్శనమిస్తున్నారు.
శ్రీ మట్టపల్లి యోగాంధ లక్ష్మీ నమస్కారం సమేత శ్రీ మట్టపల్లి యోగాంధ లక్ష్మీ నమస్వామినః సంపూర్ణ ప్రసాదితి ద్వారా యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీరభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. స్వామినః సమస్త భక్తజనానః సమస్త కార్మిక వర్గానః సమస్త వర్గానాం క్షేమ స్థైర్య ధైర్య వీర విజయభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సత్యా ఏతా అధితః సంతు సత్యా సంతు యజమానస్య కామాః. లక్ష్మీ నరసింహస్వామి దేవత సంపూర్ణ పరిగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గోవింద గోవింద.
ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివకరాయ చ.
నమస్తేర్చ్యాయ చ గోవ్యాయ నమః
నమో నమః శ్రీమాన్
వశిష్ఠగోత్రోద్భవస్య.
మట్టపల్లి నివాసాయ మధురానంద రూపిణే మహాయజ్ఞస్వరూపాయ శ్రీ నృసింహాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రాచీనమైన అతిపెద్ద దేవాలయం నల్ల సూర్యాపేట జిల్లాలో మట్టపల్లి మహాక్షేత్రం. ఇది స్వామివారి స్వయంగా వెలిచారు. శంకు చక్రము భక్త ప్రహ్లాదం తొడ మీద కూర్చోబెట్టుకొని స్వయం వ్యక్తం శిరస్సు పైన సహస్ర 1000 పడిగలతో స్వామివారు యోగాసనంలో కూర్చొని ఉన్నారు. భరద్వాజ మహర్షి తపస్సు చేసిన దక్షిణావతి శంఖం నవశాలి గ్రామాలు స్వామివారు ముందుంటాయి. వారితో ప్రతినిత్యం కూడా స్వామి ధ్రువస్వామి వారికి పంచసూత్ర భాగంగా పంచామృతాలతోని ప్రతినిత్యం కూడా అభిషేకం జరుగుతుంటుంది. దక్షిణ భాగాన కృష్ణానదికి వెళ్ళే గుహా మార్గం ఉన్నది. ఆ గుహ మార్గం సప్తవృక్ష దేవతలు వచ్చి స్వామివారికి అర్చనాదులు చేసుకుని వెళ్తుంటారు. ప్రతినిత్యం కూడా స్వామివారికి విశేషమైన ఆరాధన జరుగుతుంటాయి. చెంగడ గ్రామాన్ని పరిపాలించినటువంటి అనువుల మాదిరిపల్లి కల్లో స్వామివారికి కనిపించి, ఇప్పటి వరకు నాకు దేవతలు ఋషుల యొక్క పూజలు జరుగుతున్నవి, ఇప్పటి నుంచి నాకు మానవుల యొక్క పూజలు జరిపించి నన్ను మానవులకి ప్రత్యక్షంగా మనకు కోరే అలానే కళ్ళలో రెండు గుర్తులు చెప్పారు. నా గుహ ఎదురంగా ఆర చెట్టు ఉంటుంది, ఆర చెట్టు మీద గరుడ పక్షి ఉంటుంది, అది మిమ్మల్ని చూడంగానే పశ్చిమ తూర్పు లేచిపోతుంది, దాని పరిగదాలు పగలగొట్టి చెప్పగా ఆ రెడ్డి కులం సపరివారంతో వచ్చి ఎదురుగున్న ద్వారాన్ని తెరిపించారు. అప్పటి నుంచి కూడా స్వామి విశేషంగా ఏంటంటే ఆర చెట్టు గురించి చెప్పారు కాబట్టి ఆర పత్తితోనే విశేషంగా దర్శింపబడుతుంది. స్వామి పంచనారసింహ క్షేత్రాల్లో మట్టపల్లి ఒకటి, వాడపల్లి, పేపరం, వేదాద్రి, మంగళగిరి. నవనారసింహ క్షేత్రాల కింద సింహాచలం, అహోబిలం, యాదగిరిగుట్ట, పెంచలకోన నవనారసింహ క్షేత్రం. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేషంగా ఉత్తర ద్వారం కింద స్వామివారు వేంచేపు చేసి దేవస్థాన పాలకవర్గం కూడా ఉత్తర ద్వారం దర్శనానికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి యజమానులు దేవస్థానం యొక్క ఉత్తర ద్వారం దర్శనం బాగా ఉత్తర ద్వారం దర్శనం ముక్కోటి దేవతలు దర్శనం జరుగుతుందని చెప్పి శాస్త్రం ఉన్నది. అపమృత్యు దోషం కూడా పోతుందని కూడా శాస్త్రం ఉన్నది. కాబట్టి ఈరోజు అందరూ భక్తులందరూ కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుందనేది శాస్త్ర పురాణం కూడా చెప్తుంది.
ఏకాదశి నాడు వైకుంఠ శ్రీ లక్ష్మీ స్వామి వారికి వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా 15 నుంచి 20 వేల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రసాద వినియోగం కూడా, భక్తులకు స్నానాలు ఆచరించడం కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. స్వామివారి నిత్య పూజల నిమిత్తం అందరి అదనపు అర్చక బృందం ఏర్పాటు చేశాము. అందరి అన్నదానం స్వామి అన్ని అన్నదాన సత్రములు, అన్ని కులాల వారి అన్నదాన సత్రాలతో సుమారు 19 అన్నదాన సత్రములతో వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నదానాన్ని ఏర్పాటు చేశాము.